Hello everyone, welcome to Family Pot. Family Pot ఈరోజు nursery విజిట్కి వచ్చేసి ఇన్ని ప్లాంట్స్ కొన్నది. మొత్తం మందారాలు, క్లైంబర్స్ అండ్ గులాబీలు ఇవన్నీ కొన్నది నల్గొండలో కాదండి, ఇవి వచ్చేసి ఖమ్మంకి. అండ్ ఇది ధరణి nursery. ఖమ్మంకి ఎంటర్ అవుతున్నప్పుడు చాలా పెద్దగా ఉంది. సో ఈ nursery నుంచి మేము ఈ ప్లాంట్స్ అన్ని కొన్నాము. రీజనబుల్ ఉన్నాయి రేట్స్ అయితే. ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. వర్మీ కంపోస్ట్ అండ్ కోకోపీట్, పశువుల ఎరువు అన్నీ ఇక్కడ లభిస్తాయట. సో నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి నాకు నచ్చిన మొక్కలు తీసుకున్నాను. ఇదండి ధరణి nursery బోర్డు. మనకి ఖమ్మంకి ఎంటర్ అవుతున్నప్పుడు వరంగల్ క్రాస్ రోడ్ దగ్గరలో ఉంటుంది. చాలా అంటే చాలా పెద్ద nursery ఇది, రోడ్డుకు పక్కనే ఉంటుంది. అంతేకాకుండా ఈ నర్సరీలో పాట్స్, గార్డెన్కి సంబంధించినవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఎప్పుడైనా మీరు ఖమ్మంలో దగ్గరలో ఉన్న ఖమ్మంకి వచ్చిన ఈ నర్సరీని విజిట్ చేసి మీకు నచ్చిన ప్లాంట్స్ కొనుక్కోండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, మా ఛానల్ పేరు FAMILY-POT.